శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామ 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 అని మూడు మాటలంటే చాలు పార్వతీ విష్ణువు యొక్క సహస్రనామములు చెప్పేసినట్టే. సంస్కృత భాషలో అక్షరాల్ని లోకి మార్చేటటువంటి సంప్రదాయం ఉంది. రా 2 మా 5, రామ అంటే 2 × 5 × 2 × 5 × 2 × 5, 2 5 10, 10 2 20, 25 100, 2 200, 100 2 200, 205 1000. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందుకని ఒక్క రామనామాన్ని మూడు మాటలు పలికితే సహస్రనామ తత్తుల్యం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చెప్పేసినట్లే. అంత గొప్ప నామము. ఆ నామాన్ని ఎలా పలకచ్చు అని అడిగారు. బిడ్డ పేరు పెట్టి పిలిచిననైనా, ఏదో ఎకసక్కంబునకైన పద్య గద్య గీత భావార్థములనైన కమలనయను పిలువ కలుష హరము. రామనామాన్ని మీరు ఏదో పిల్లాడికి పేరుగా పెట్టుకుని ఒరే రామా ఇలారా రామా ఇలారా అని పిలిచినా సరే పాపహరం. బిడ్డ పేరు పెట్టి పిలిచిననైనా, మధ్యలో ఏదో ఆటలాడుకుంటూ రాముడు లక్ష్మణుడు అని పేరు పెట్టుకుని రామా రామా అని పిలిచినా సరే, లేదు పద్య గద్య గీత భావార్థములనైనా ఎప్పుడైనా సరే పద్యంలోనో గద్యంలోనో గీతలోనో ఎక్కడో అక్కడ రామనామం చెప్పుకుంటే, రామనామం వ్రాస్తే చాలు. అంత గొప్పది శ్రీరామనామం. లోకంలో తారకము అన్న మాట రెండిటికే వర్తిస్తుంది. ఒకటి ప్రణవం, ఒకటి రామనామం. రామనామం చెప్తూ శరీరం ఎవడి విడిచిపెట్టేస్తాడో వాడు తారకం, అంటే సంసారమును దాటిపోతాడు, మోక్షానికి వెళ్ళిపోతాడు. రామనామము అంత గొప్ప నామము. ఆ నామము నుంచారు. అందుకే పోతన గారు అంటారు భాగవతంలో, ఏదో ఆ నామము ఎంత గొప్పది అంటే కూలిన చోట, కొట్టబడి కుందిన చోట, మహాజ్వరాదులన్ ప్రేలిన చోట, సర్పముఖ పీడలు పొందిన చోట, ఆర్తులై తూలిన చోట, విష్ణు భవదూరిని పేర్కొని రేని పైన అక్కాలుని యాతనావితతి పొందరు పూనరు దుఃఖభావముల్ అంటారు. ఆఖరికి నామం అనేటటువంటిది ఎప్పుడు చెప్పుకోవచ్చు అంటే దానికి మడి తడి ఆచారం, కూర్చున్నాడా నించున్నాడాతో సంబంధం లేదు. ఆఖరికి ఏకవస్త్రంతో ఉండి రజస్వలా దోషంతో ఉన్నటువంటి ద్రౌపదీదేవి ఎలుగెత్తి భగవంతుణ్ణి నామం పెట్టి పిలిచింది, పరిగెత్తుకొచ్చాడు. చావుకి దగ్గరగా ఉండి ఇక నోటి వెంట మాట రాని స్థితిలో గజేంద్రుడు భగవంతుణ్ణి నామం పెట్టి పిలిచాడు, పరిగెత్తుకొచ్చాడు. అందుకే త్యాగరాజస్వామి పిబరే రామరసం అంటారు. తాగేసేయండి రా రామరసాన్ని అంటారు. శ్రీరామ నీ నామం ఎంత రుచిరా, ఎంత రుచి, ఎంత రుచి, ఎంత రుచిరా, పాలు మీగడల కన్నా పంచదార తేనెల కన్నా శ్రీరామ నీ నామం ఎంత రుచిరా అంటే రామనామం రుచి ఏమిటంటే కాగితం మీద వేసి నోట్లో పెట్టుకోవచ్చా అని కాదు. పెరుగు, తేనె, పళ్ళరసం ఇలాంటివి నాలుక మీద వేసుకున్నప్పుడు నాలుక మీద ఉండేటటువంటి రసాంకురములు దాని యొక్క రుచిని చెప్పినప్పుడు పరవశించినటువంటి మనసు ఏ స్థితిని పొందుతుందో రసాంకురములతో ఉన్న నాలుక కేవలం బాహ్య పదార్థముల యొక్క రుచి చెప్పడం కాదు, రామ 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 అనే శ్రీరామనామం చెప్పడంలో ఉండేటటువంటి పారవస్యాన్ని పొందిన నాడు శ్రీరామ నీ నామం ఎంత రుచిరా, అప్పుడు ఆ రామనామం యొక్క రుచి తెలుస్తుంది. తారకనామం రామనామం. రామనామం పలికినంత మాత్రం చేత ఎప్పుడు పలకచ్చు అంటే కూలిన చోట గడప తగిలి పడిపోయాడు, రామా అన్నాడు, చాలు, వాడు అదృష్టం. కూలిన చోట, కొట్టబడి కుందిన చోట, ఎవరో వెనక నుంచి కొట్టారు, కింద పడిపోయాడు, రామా అంటూ పడిపోయాడు, తరించిపోయాడు. కొట్టబడి కుందిన చోట, మహాజ్వరాదులను ప్రీలిన చోట, 104 జ్వరం వచ్చి పడిపోయి ఉన్నాడు. ఆ పలవరించేటప్పుడు రామా రామా అని పలవరిస్తున్నాడు, వాడు ఉన్నతగతులు పొందుతాడు. మహాజ్వరాదులను ప్రీలిన చోట, సర్పముఖ పీడలు పొందిన చోట, అలా వెళ్ళిపోతుంటే బొస్సున పాము వచ్చి పడగెప్పింది. శ్రీరామ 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 అన్నాడు, వాడు తరిస్తాడు, రక్షింపబడతాడు. సర్పముఖ పీడలు పొందిన చోట విష్ణు భవదూరిని పేర్కొని రేని ఆ పైన అక్కాలుని యాతనావితతి పొందరు పూనరు దుఃఖభావముల్. యమధర్మరాజు గారి యొక్క పాశం వాళ్ళ మీద పడదు. రామనామం అంత గొప్ప నామం. అందుకే అటువంటి నామాన్ని సదా స్మరించి శ్రీరామనామాన్ని మనసులో అనుకుంటూ శ్రీరామనామాన్ని వ్రాసినంత మాత్రం చేత రామచంద్ర ప్రభువే మనం చేరుకోవలసినటువంటి స్థితిని నిర్దేశిస్తాడు. మహానుభావుడు గుంటూరులో రాగం ఆంజనేయులు గారని ఉండేవారు. ఆయన ఏం పెద్ద చదువుకోలేదు, ఎప్పుడూ శ్రీరామనామమే, అలా శ్రీరామ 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 వ్రాస్తూనే ఉండేవారు. ఆఖరికి ఆయన ఆ పుస్తకాలన్నీ రామనామం రాసినవన్నీ బండిలో పెట్టుకుని రామనామ జపం చేస్తూ భద్రాచలం వెళ్ళారు. భద్రాచలం వెళ్ళి ఆ రోజు సాయంకాలం రామచంద్రమూర్తి యొక్క దేవాలయంలో రామనామం ఇచ్చేద్దాం అనుకున్నారు. ఇవాళ ఎందుకులేండి, ఇక్కడ ఏదో సప్తాహం చేద్దాం అనుకుంటున్నాం కదా, రేపిద్దాం, ఏకాదశి వస్తుంది కదా అన్నారు. ఏమోనయా ఏ క్షణం ఎవడికి తెలుసు, ఇచ్చేసేద్దాం అన్నారు. ఆ రోజు రాత్రి రామచంద్రమూర్తికి రామనామం అంతా సమర్పించి మరునాటి నుంచి క్రతువు ప్రారంభమవుతుంది భద్రాచలంలో. వచ్చి యజ్ఞ భాగం దగ్గర నించున్నారు. లోపల రామచంద్రమూర్తి దేవాలయంలో గంటలు మోగి అక్కడికి దగ్గరలోంచి ఆ స్వామి వైభవం, ఆ కీర్తన వినపడుతూ నీరాజనం కనపడుతోంది. ఆ నీరాజనం వంక చూస్తూ అలాగే నిలబడి రామ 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 అంటూ శరీరం వదిలేశారు. ఆయన తన పెళ్లికి కూడా మంగళతోరణాలు కట్టద్దు అని మావిడాకులు కట్టించకుండా తన స్నేహితులతో రామనామం కాగితాల మీద వ్రాయించి రామనామాన్నే తోరణాలుగా కట్టించుకున్నారు. అంత రామనామోపాసకులు ఎంతమందో, నా దగ్గర ఎన్ని పుస్తకాలు ఉన్నాయో చరిత్రలో. కపవాత పైత్యాలు కప్పేసి ఇంకా చచ్చిపోతాడన్న వాళ్ళు ఎలాగో చచ్చిపోతానని రామనామం రాసుకుని బతికేసి భద్రాచలం వెళ్ళి సమర్పించి తర్వాత పెళ్లి చేసుకుని భార్యా పిల్లలతో సుఖంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
రామనామం అంత గొప్ప నామం. శ్రీరామనామం రాయడం, శ్రీరామనామం పలకడం అంత గొప్పది. అందుకే కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులైన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఏ ఊరు వెళ్ళినా సరే పిల్లలు కనపడితే వాళ్ళందరినీ కూర్చోపెట్టి గుండ్రంగా రామనామం రాయమని, ఎవరు ఆ ఇచ్చిన సమయంలో ఎక్కువసార్లు గుండ్రంగా వ్రాసారో వాళ్ళకి బంగారు మాడలు ఇచ్చేవారు. ఆ తర్వాత వెండి మాడ, తర్వాత రాగి మాడ, మిగిలిన వాళ్ళకి అందరికీ కూడా మాడలు ఇచ్చేవారు. ఈ మధ్య మేము శ్రీరామనవమి నాడు అయ్యప్ప స్వామి దేవస్థానంలో పిల్లలందరితో అలాగే రామనామం రాయించి మాడలు ఇచ్చాం. రామనామం అంత గొప్పది. రామనామం ఎంత కాలము చెప్పబడుతుందో, రామాయణము ఎంత కాలము చదవబడుతుందో, రామచంద్రమూర్తిని మనం ఎంతకాలం అనువర్తిస్తామో, రాముణ్ణి ఆదర్శంగా తీసుకుని బ్రతుకుతామో అంతకాలం శ్రీరామరాజ్యం విలసిల్లుతుంది, లోకమంతా సుభిక్షంగా ఉంటుంది. అటువంటి రామచంద్రమూర్తి యొక్క జీవితాన్ని చెప్పుకుంటే చాలు. కలియుగంలో మనుష్యులు ఎక్కడ రామచంద్రమూర్తి గురించి చెప్పుకున్నా తప్పకుండా ఒక మాట చెప్పుకుని ఉపన్యాసం పూర్తి చేసుకోవాలి. రామాయణం, రామచంద్రమూర్తి వైభవం విన్నాం కాబట్టి మా అందరికీ రామభక్తి కలుగుగాక.
మీనాకృతి కమఠకోల నృసింహవర్ణిన్ స్వామిన్ పరస్వత తపోధన రామచంద్ర శేషాంశ రామ యదునందన కల్కిరూప. అందులో దశావతారములయందు నిన్నను శ్రీరామచంద్ర ప్రభువు యొక్క అవతారం గురించి ప్రస్తావించడం జరిగింది. రామచంద్రమూర్తి యొక్క అవతారం తర్వాత వచ్చేటటువంటి అవతారం బలరామావతారం. బలరామావతారం, కృష్ణ భగవానుడి అవతారం, ఈ రెండు ఒక వరుస క్రమంలో వచ్చినటువంటి అవతారములే. దేవకీ వసుదేవుల యొక్క కడుపున కృష్ణ భగవానుడు జన్మిస్తే, వసుదేవుడు రోహిణి యొక్క గర్భమునందు జన్మించినటువంటి వాడు బలరాముడు. అష్టమ గర్భమునందు నువ్వు సంహరింపబడతావు అని చెప్పి కంసుడికి అశరీరవాణి వినపడింది. అప్పటి నుండి ఆయన దేవకీదేవి యొక్క గర్భమునందు జన్మించినటువంటి ప్రతి శిశువుని సంహరిస్తూ వచ్చాడు. అంటే యథార్థమునకు మొట్టమొదట్లో చంపకపోయినప్పటికీ తర్వాత నారదుడు వచ్చి చెప్పినటువంటి కారణం చేత వరుస క్రమంలో శిశువులందరినీ చంపుతున్నాడు. అందులో ఏడవ గర్భం వచ్చింది. ఏడవ గర్భం దగ్గరకు వచ్చేటప్పటికి పరమాత్మ ఒక విచిత్రమైనటువంటి స్థితిని ఆవిష్కరించారు. యోగమాయని పిలిచి ఆ దేవకీదేవి గర్భంలో ఉండేటటువంటి పిండాన్ని సంకర్షణం చేయించారు. సంకర్షణము అంటే దేవకీదేవి యొక్క గర్భమునందున్న పిండమును అకాలముగా, అంటే పూర్తి కాలము గర్భమునందు పిండము ఉండి బిడ్డగా ఎదిగేటటువంటి అవకాశం లేకుండా గర్భస్రావమై ఆ పిండాన్ని తీసుకెళ్ళి వసుదేవుని యొక్క వేరొక భార్య అయినటువంటి రోహిణి నందవ్రజంలో నందుడి దగ్గర ఉంది. నందుడు వసుదేవుడు మంచి స్నేహితులు. వసుదేవుడు కారాగారంలో ఉన్న కాలంలో వసుదేవుని యొక్క వేరొక భార్య రోహిణీదేవి నందుని యొక్క ఆశ్రమంలో, నందుని యొక్క గృహంలో ఉంది నందవ్రజంలో. ఆమె గర్భమునందు ప్రవేశపెట్టింది యోగమాయ.
అందుచేత గర్భ సంకర్షణము చేత పుట్టినవాడు కనుక బలమమిగుల కలగ బలభద్రుడని లోక రమణుడగుట చేసి రాముడనియు సతికి పుట్టె గర్భ సంకర్షణంబున సంకర్షణండనిడి ఘనుడు సుతుడు అని పేరాయనకి. బలము మిగుల కలుగ బలభద్రుడని, విశేషమైనటువంటి బలమున్నవాడు, అందుకే ఆయనకి బలరాముడు అని ఒక పేరు. అందరినీ రమింపజేస్తాడు కాబట్టి రాముడు తెల్లని వర్ణంతో ఉంటాడు, సాక్షాత్తు శేషుని యొక్క అంశ. దానికి తోడు ఆయన చేతిలో పట్టుకునేటటువంటి ఆయుధాలు కూడా రోకలి, నాగలి, ఈ రెండిటినీ ఆయుధాలుగా ధరిస్తాడు. అటువంటి బలరాముడు బలము మిగుల కలుగ బలభద్రుడని లోకరమణుడగుట చేసి రాముడనియు. లోకాలనన్నిటినీ రమింపచేస్తాడు, ఆనందింపచేస్తాడు కాబట్టి రాముడు అని పేరు వచ్చింది. లోకరమణుడగుట చేసి రాముడనియు సతికి పుట్టె గర్భసంకర్షణంబున దేవకీదేవి గర్భంలోంచి స్రావమై రోహిణి యొక్క గర్భమునందు పెరిగి పెద్దవాడైన వాడు కనుక. అంటే ఆ రోజుల్లోనే బహుశా ఒక గర్భంలో ఉన్న పిండాన్ని వేరొక గర్భంలో పెంచడం అనేటటువంటి ప్రక్రియ ఉన్నదనమాట. కాబట్టి సతికి పుట్టె గర్భ సంకర్షణంబున సంకర్షణుండనిడి ఘనుడు సుతుడు. అందుచేత గర్భ సంకర్షణము జరిగిన కారణం చేత ఆయనకి సంకర్షణుడు అని వేరొక పేరు. ఇన్ని పేర్లతో పిలవబడినటువంటి వాడు బలరాముడు. బలరాముడు శేషాంశ. శేషుడు శ్రీమన్నారాయణునికి మార్చి మార్చి సేవ చేస్తూ ఉంటాడు. ఆయనే శయనమవుతాడు, ఆయనే స్వామి కూర్చోవడానికి ఆసనమవుతాడు, ఆయనే స్వామికి ఛత్రమవుతాడు. అనేక విధములుగా పరిచర్య చేయడంలో అత్యంత సిద్ధహస్తుడు. అటువంటి శేషుడు శ్రీరామాయణ కాలంలో లక్ష్మణస్వామిగా వస్తే అన్నగారిగా శ్రీ మహావిష్ణువు రామచంద్రమూర్తి అయి అనేక కష్టాలు పడ్డాడని ఈసారి తాను అన్నగా రావాలని సంకల్పం చేశాడు. అందుకని శేషుడు అన్నగారిగా వచ్చినటువంటి అవతారం. భాగవతాన్ని బట్టి చూస్తే శ్రీమన్నారాయణుని యొక్క తెల్లని తేజస్సంతా బలరాముడైతే నల్లని వర్ణం కలిగినటువంటి తేజస్సంతా శ్రీకృష్ణ పరమాత్మ అయింది. బలరాముడు భాగవతంలో గమనించినప్పుడు రెండు ప్రధానమైనటువంటి రాక్షస సంహారములను చేస్తాడు. అందులో ఒక రాక్షసుడు ప్రలంబాసురుడు అని పేరు. ఆయన కంసుని పనుపున వచ్చినటువంటి రాక్షసుడు. ఎంతమంది రాక్షసులు వచ్చినప్పటికీ కృష్ణుణ్ణి నిర్జించలేకపోతున్నారని, కృష్ణుణ్ణి నిర్జించడం కన్నా కృష్ణుడి అన్నగారు కాబట్టి బలరాముణ్ణి విడిచిపెట్టి కృష్ణుడు ఉండలేడు కాబట్టి బలరాముణ్ణి చంపేస్తే గొడవ వదిలిపోతుందని ఓ నిర్ణయానికి వచ్చాడు ఆయన.
వచ్చి ఈ గొల్ల పిల్లలతో కలిసి ఒక గొల్ల పిల్లవాడిగా మారిపోయాడు. కృష్ణ పరమాత్మకి తెలుసు, కనిపెట్టాడు, కంసుని పనుపున వచ్చిన రాక్షసుడు గొల్ల పిల్లవాడిగా మారాడు అని. బలరాముడి దగ్గరికి వెళ్ళి చెప్పాడు, అన్నయ్య వీడు మనతో ఉన్న స్నేహితుడు కాడు, రాక్షసుడు, ఈ మారువేషంలో వచ్చి మనతో చేరాడు ఆటలకి అని. ఆ ఆటలో ఒక విచిత్రమైన ఆట అది. ఆయన ఏం చేశాడంటే, ఎవరు రెండు పక్షాలుగా విడిపోయి ఆడుకుంటారు, ఏ పక్షం వాళ్ళు ఓడిపోతారో వాళ్ళని గెలిచినటువంటి పక్షం వాళ్ళని ఓడిపోయిన పక్షం వాళ్ళు వహించాలి, అంటే మోసి తీసుకెళ్తూ ఉండాలి. ఏదో మర్రి చెట్టు హద్దుగా పెట్టుకున్నారు, ఆ మర్రి చెట్టు వరకు మొయ్యాలి. కృష్ణుడిని ఎలాగో నిర్జించలేం కనుక కృష్ణుడి పక్షంలో చేరిపోతే బలరాముడి పక్షం ఓడిపోయినప్పుడు బలరాముడిని తాను ఎత్తుకుని దూరంగా తీసుకెళ్లి చంపేయచ్చు అని నిర్ణయించుకున్నాడు. అందుకని దైవపక్షాన్ని చేరినట్లుగా నటించాడు. లోకంలో కూడా ఇలా ఉంటుంది, కొంతమంది భగవద్పక్షంలో ఉన్నట్టుగా ఉండి స్వార్థాన్ని చూసుకుంటూ ఉంటారు. కాబట్టి ఆయన కృష్ణుడి పక్షంలో చేరి బలరాముడు వాళ్ళ బృందం గెలిచింది ఒకసారి. గెలిచినప్పుడు ఓడిపోయిన బృందం కాబట్టి గెలిచిన వాళ్ళని మొయ్యాలి. బలరాముణ్ణి నేను మోస్తాను అని చెప్పి మీద ఎక్కించుకుని దూరంగా తీసుకెళ్ళిపోతున్నాడు. ఆ తీసుకెళ్ళిపోయేటప్పుడు సహజ స్వరూపాన్ని పొందాడు, రాక్షస రూపాన్ని పొందాడు. పొంది వడివడిగా తీసుకెళ్ళిపోతుంటే బలరాముడు గమనించాడు, ఓహో వీడు రాక్షసుడు నన్ను తీసుకెళ్ళిపోతున్నాడని. నాలుగు పిడిగుద్దులు గుద్దేటప్పటికే ఆ ప్రలంబాసురుడు అక్కడ పడి శరీరం విడిచిపెట్టేశాడు. అదొక వధ. దానికన్నా కూడా భాగవతంలో అత్యంత ప్రధానమైనటువంటి రాక్షస సంహారం ఒకటి చేస్తాడు బలరాముడు. దాన్ని గార్ధబాసుర సంహారము అని పిలుస్తారు. గాడిద రూపంలో ఉండేటటువంటి రాక్షసుడు అని. ఇది పైకి వినడానికి చాలా చిన్న కథల్లా ఉంటాయి, ఏమిటి లీలలు అనిపిస్తుంది మనకి. నేను మీతో ఒక ఉదాహరణగా చెప్పాలి అంటే, ఒక పెద్ద తాటి తోపు ఒకటి ఉంటుంది. తాటిపండు చాలా గొప్ప వాసన, మంచి సువాసన వస్తుంది. అందులో బాగా ముగ్గిపోయినటువంటి తాటిపండు కింద పడిపోతే పైన నల్లగా అయిపోతుంది. నల్లగా అయిపోయి అది కొంచెం పిట్లితే లోపల నుంచి మంచి బంగారు వర్ణంలో లోపలి ముద్ద కనపడుతుంటుంది, మంచి సువాసన వస్తుంటుంది. దాన్ని కొద్దిగా కాలిస్తే ఇంకా మంచి సువాసన. ఇవన్నీ నీకెలా తెలుసు అంటారేమో, మా ఇంటి పక్కన ఉండేటటువంటి గొల్లలు కొంతమంది ఆ తాటిపళ్ళు తెచ్చి కాలుస్తుంటే చిన్నప్పుడు చూశాను. బహుశా భాగవతంలో చెప్పవలసి ఉంటుందని పరమేశ్వరుడు వాటిలో అనుభవం ఇచ్చాడేమో నాకు. అది తాటిపండు అది కాలిస్తే ముద్దలా పిట్లి అందులోంచి బంగారు వర్ణంలో ముద్ద వస్తుంది, చాలా గొప్ప రుచిగా ఉంటుంది. అది మంచి సొగసుగా చాలా రంగు కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. కాబట్టి ఆ తాటిపళ్ళు ఎవరూ తినకపోతే పైనుంచి కింద పడిపోతున్నాయి. కింద పడిపోతే ఆయన ఏం చేస్తాడంటే తను తినడు, ఎవరినీ తిననివ్వడు. అది గాడిద కదూ, అది తాటిపండు ముట్టుకోదు. పోని తాటిపండు అది ముట్టుకోదు కాబట్టి ఎవరైనా వచ్చి తిందామంటే తిననివ్వడు. ఈ పిల్లలు గొల్ల పిల్లలు, వీళ్ళకి ఆశ ఆ తాటిపండు తిందామని. ఒకవేళ వీళ్ళు కానీ ఆ తాటిపండు తిందామని లోపలికి వెళ్ళారో వెనక కాళ్లతో తన్ని చంపుతూ ఉంటాడు. వీళ్ళందరూ వచ్చి ఒక రోజున కృష్ణ పరమాత్మకి చెప్పారు. కష్టమైనా సుఖమైనా వాళ్ళు కృష్ణుడికే చెప్తారు కాబట్టి కృష్ణుడికి చెప్పారు. చెప్తే కృష్ణుడు అన్నాడు, తప్పకుండా మీ కష్టం విన్నాను, మీరు తాటిపళ్ళు తినవలసిందే, మీరు తాటిపండ్లు తినే ఏర్పాటు చేస్తానని బలరాముడికి ఆ రోజున విశేషమైనటువంటి స్తోత్రం చేసి, అన్నయ్య ఈ పని నీ వల్లే జరగాలి అన్నాడు. బలరాముడు లోపలికి ప్రవేశించి ఆ తోటలో ఉన్న తాటి చెట్లు పట్టుకుని చాలా బలవంతుడు కనుక ఊపాడు. తాటిపళ్ళు కింద పడ్డాయి. అవి తాటిపళ్ళు రాలిపోతున్న చప్పుడు వినగానే గాడిద పరిగెత్తుకొచ్చి బలరాముడిని తన వెనక కాళ్లతో తన్నింది. వెంటనే ఆ బలరాముడు ఆ గాడిద యొక్క కాళ్ళు పట్టుకుని గిరగిరా తిప్పి నేలకేసి కొట్టి చంపేశాడు. దాన్ని గార్ధపాసుర సంహారం అంటారు. ఎప్పుడైతే రాక్షసుడు చచ్చిపోయాడో మిగిలినటువంటి గాడిదలు అంటే ఆ రాక్షసుని యొక్క సైన్యం అంతా వచ్చింది. పోతన గారు అన్నారు, తంతువులందు చేలము విధంబునయే పరమేశుమూర్తి ఎందింతయు పుట్టునట్టి పరమేశుడు జగదీశుడు అంతలోనవానంతము చేయుటది చిత్రమే అన్నారు. తంతువులందు చేలము విధంబున, ఈ పంచె ఉంటే పంచెలో ఏముంటాయి? దారాలు ఉంటాయి. దారాలు లేకుండా పంచె ఉండదు. అలాగే పంచ దారాలే పంచగా మారినట్టు పరమేశ్వరుడే ప్రపంచంగా మారాడు. అయినప్పుడు ఈ గార్ధవ సైన్యాన్ని సంహరించడం బలరాముడికి ఒక పెద్ద లెక్క, అందుకని చంపేశాడు అన్నారు. అక్కడతో గార్ధపాసుర వధ పూర్తయిపోయింది. దాన్ని బలరాముడు చేసినటువంటి ఉత్కృష్టమైన లీలలలో ఒకటిగా పరిగణిస్తారు. అయితే ఇది పైకి విన్నప్పుడు ఏమిటండి ఇది చాలా ఏదో హాస్యాస్పదంగా ఉంది ఈ కథ, దీన్ని భాగవతంలో చెప్పుకోవడం మహాపుణ్యమని గోవిందా అనడం ప్రసాదం తినడం ఎందుకు ఇది అంతా అల్లరనిపిస్తుంది. కానీ దాని ఆంతరమును పరిశీలించినప్పుడు ఒక లక్షణం తెలుస్తుంది. లోభము అని ఒక గుణం ఉంటుంది మనుష్యుణ్ణి పట్టుకుని. లోభము అన్న గుణానికి అర్థం ఏమిటంటే దాచిపెట్టుకోవడం. దాన్ని తాను ఖర్చు పెట్టడు, దాన్ని తాను అనుభవించడు. తన అనుభవానికి పనికిరాదు, వేరొకళ్ళకి ఖర్చు పెట్టడు, వేరొకడు అనుభవిద్దామంటే అంగీకరించడు. అలా దాస్తూ ఉంటాడు. ఇది భగవద్భక్తి చేత పోయేటటువంటిది కాదు. భక్తి భక్తే, లోభం లోభమే. అటువంటి వారి యొక్క లోభగుణం విరిగిపోవాలి అంటే ఒక్కరి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. ఎవరి వలన సాధ్యమవుతుంది అంటే భగవంతుని వలన కాదు, భగవంతుని యొక్క భక్తుని వలన అవుతుంది. ఒక భక్తుని యొక్క జీవితాన్ని చూసినప్పుడు అరే ఆయన అంత ఉదారంగా ఉంటాడు, మనమేమిరా ఇంత స్వార్థంగా ఉంటున్నామని ఆ గుణం విరిగిపోతుంది.
నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, కబీర్ దాస్ గారి భార్య ఉండేది లోయి అని, మహాసౌందర్య రాశి ఆవిడ అంటారు. ఆ కబీర్ దాస్ గారు మహాత్ముల్ని చూస్తే పొంగిపోయి ఆహ్వానించేవాడు ఇంట్లో ఆతిథ్యానికి. అలాగే ఒకసారి నామదేవుడు మొదలైన వాళ్ళని ఆతిథ్యానికి పిలిచారు. పిలిచి అందరూ కలిసి భజన చేసుకుంటూ భార్య లోయిని పిలిచి మేము భోజనానికి వచ్చేటప్పటికి పదార్థాలు సిద్ధం చేయమన్నాడు. ఆవిడ కబీర్ దాస్ గారిని లోపలికి పిలిచి, అయ్యా ఇంట్లో ఏం పదార్థాలు లేవని చెప్దామంటే అసలు ఆయన పలికేడా లేడు, భక్తి పారవస్యంలో ఉన్నాడు అందరితో. ఆమె ఆ ఊళ్ళో ఉండేటటువంటి ఈ సరుకులు అమ్మేటటువంటి ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి, నా భర్త ఇలా అతిథుల్ని పిలిచాడు కాబట్టి ఆతిథ్యం ఇవ్వడానికి కావలసిన సరుకులు మేము తినడానికి అక్కర్లేదు, అతిథులకి పెట్టడానికి అరువుగా ఇవ్వమని అడిగింది. ఆయన అన్నాడు, నేను ఇస్తాను అరువుగా, కానీ మీ ఆయన ఎలా తీరుస్తాడో అందుకని ఒక పని చేయి, ఇవాళ చీకటి పడిన తరువాత నువ్వు నాకు దేహ సుఖాన్ని ప్రసాదించన్నాడు. భర్త యొక్క గౌరవాన్ని నిలబెట్టడానికి ఆవిడ మాటిచ్చింది. మాటిచ్చి వస్తువులు తీసుకొచ్చి సంభారములు సిద్ధం చేసింది. నామదేవాదులు భోజనం చేసేశారు. కబీరుదాస్ గారు సంతోషంగా అందరినీ పంపించేశారు. చీకటి పడే వేళటికి ఇంటికి వచ్చాడు అందరినీ సాగనంపి. ఇంటికి వచ్చిన తర్వాత ఆవిడ ఏడుస్తూ చెప్పింది, నేను ఇలా మాట ఇచ్చి తీసుకొచ్చాను అని. బయటికి వెళ్ళి చూశాడు కబీరుదాస్ గారు, పెద్ద వాన. ఎంతటి మహాత్ముడే నిజంగా సరుకులమ్మే వ్యక్తి, తుచ్చమైనటువంటి శరీరం, చర్మము రక్తము మాంసము కొవ్వు అస్థి శుక్ల మేధ అనబడేటటువంటి 7 పదార్థములతో చేయబడిన ఈ శరీరాన్ని కొంతసేపు ఆయన శరీరం పక్కన చేర్చినందుకు అతిథులకు అన్నం పెట్టడానికి కావలసిన సంభారాలు ఇచ్చాడా? వర్షం పడుతోంది, మాట తప్పకూడదు, నీకు గొడుగు పడతాను, నువ్వు తడిసిపోకూడదు రమ్మని గొడుగు పట్టి తీసుకెళ్ళాడు. తీసుకెడితే చీకటి, హోరున వాన. ఆమె ఏం వస్తుందన్న ఉద్దేశ్యంతో ఆయన లోపల పడుకున్నాడు. కబీర్ దాస్ గారు వెళ్ళి తలుపు కొట్టారు. ఆయన వచ్చి తలుపు తీశాడు. ఎదురుగుండా కబీర్ దాస్ గారు ఉన్నారు. అయ్యా మీకు మాట ఇచ్చిందట నా భార్య తీసుకొచ్చానని చెప్పి ఆవిడ్ని లోపలికి పంపిస్తున్నాడు. పంపిస్తుంటే తెల్లబోయాడు ఆయన. చూసి ఇదేమిటి మీరే తీసుకురావడం ఏమిటని అడిగాడు. అడిగితే ఇదే మాట చెప్పారు మళ్ళీ కబీర్ దాస్ గారు. అయ్యా మీరు ఎంతటి మహానుభావుడు, మహాత్ములైనటువంటి వారికి నేను అన్నం పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు, లేకపోతే నా మాట తప్పిపోయి ఉండేది, మేము చేస్తున్న ఉపకారం ఏపాటి, అందుకని నా భార్యని తీసుకొచ్చానన్నారు. ఆయన ఆలోచన సరళి, ఆయన త్యాగమయ జీవితం చూశాడు ఆయన. అరే ఇంతటి మహాత్ముడురా, ఎవరికో అన్నం పెట్టి మాట తప్పకూడదని భార్యను తీసుకొచ్చాడు. నేను ఇంత ఐశ్వర్యం ఉండి అతిథులకు పెట్టడానికి అరువిమ్మంటే అటువంటి తప్పు మాట అడిగాను. చీ, నా జన్మ ఎందుకు పనికొస్తుందని వెంటనే బయటికి వెళ్ళి కబీర్ దాస్ గారి కాళ్ల మీద పడి తన ఐశ్వర్యాన్నంతటినీ అందరికీ పంచిపెట్టి కబీర్ దాస్ గారి శిష్యుడైపోయాడు. అంతకుముందు ఆయనకి భగవంతునితో స్పర్శ లేదనుకుంటే పొరపాటు. ఆయనకి భగవంతుడు ఉన్నాడని తెలుసు, కానీ ఆయన మారలేదు. భగవంతుడి వలన కూడా విరగనటువంటి లోభగుణం ఎవరిని చూస్తే విరిగిపోతుంది అంటే పరమ భాగవతోత్తములైన వారిని చూస్తే లోభగుణం విరిగిపోతుంది. అందుకే పరమలోభానికి గుర్తైనటువంటి గార్ధపాసురుడు తాటిపండ్లు తాను తినడు, వేరొకరికి పెట్టడు. ఈ లోభగుణాన్ని విరవగలగాలి అంటే అది కృష్ణుడు చెయ్యకూడదు. ఎప్పుడూ కృష్ణుడి పక్కన ఉండేటటువంటి వాడు భగవంతుణ్ణి నమ్ముకుని పక్కన ఉండేవాడు భాగవతోత్తముడు. అందుకని భగవద్భక్తుని వలన లోభగుణం విరిగిపోవాలి కనుక గార్ధపాసుర సంహారాన్ని మాత్రం భాగవతంలో ఒక్క బలరాముడే చేస్తాడు. అందుకని బలరాముడు చేసినటువంటి రాక్షస సంహారములు తక్కువే అయినా అవి చాలా విశేషమైనటువంటి అర్థాన్ని, తాత్పర్యాన్ని ఆవిష్కరిస్తాయి. అటువంటి బలరాముడు చాలా గంభీరమైనటువంటి స్వభావం ఉన్నవాడు. ఆయన ఎప్పుడూ కృష్ణుడికి రక్షకత్వం వహించాలనేటటువంటి కోరిక ఉన్నవాడు, ఎప్పుడూ కృష్ణుడితో కలిసే ఉంటాడు. అటువంటి బలరాముడు మహాభారతం దగ్గరకు వచ్చేటప్పటికీ దుర్యోధనుడికి గురువయ్యాడు. దుర్యోధనుడికి ఎందుకు గురువయ్యాడు అంటే భీముడికి దుర్యోధనుడికి కూడా గదావిద్య నేర్పినటువంటి వాడు బలరాముడే. కానీ అరణ్యవాసానికి వెళ్ళిపోవలసి వచ్చింది భీమసేనుడు. ఆయన అరణ్యవాసానికి వెళ్ళిన కాలంలో మళ్ళీ తిరిగి రావడం అంటూ జరిగితే, యుద్ధం జరిగితే ప్రధానంగా వాళ్ళిద్దరి మధ్య జరుగుతుంది. ఎందుచేత అంటే భీమసేనుడి యొక్క ప్రతిజ్ఞ ఉంది, నీ తొడలు విరగ్గొట్టేస్తాను నేను గదాయుద్ధంలో అని. నా తొడలు విరగ్గొడతానన్నాడు కాబట్టి నాకు గదాయుద్ధంలో బాగా మెళకువ తెలిసి ఉండాలి. ఆఖరికి ద్వంద్వ యుద్ధం నాకు భీముడికే జరుగుతుంది. అందుకని నేను భీముణ్ణి నిర్జించడానికి కావలసిన బలాన్ని పొందాలని భీముడు అరణ్యవాసం చేసినంత కాలం బలరాముడి దగ్గర గదాయుద్ధంలో ఉన్నటువంటి మెళకువలన్నీ నేర్చుకున్నాడు.